పెద్దయ్యా.
అమ్మా.
మా ఆయన ఏమన్నా చూస్తివా?
అమ్మా, పొద్దున్నే ఈడే కూర్చున్నాను తల్లి, వాని ముఖమే చూడలేదు నేను.
ఎక్కడ సచ్చినాడో ఏమో, పండక్కి సరుకులు తీసుకురావాలని డబ్బులు తీసుకురా పంపించినాను. ఇంతవరకు రాలేదు చూడు.
రేపే కదమ్మా ఉగాది పండగ.
అంతే. అవును, రేపే ఉగాది పండగ, ఏం చేయాలి? అందరూ
మన ఇంటి ముందర ఫ్యాన్ కూడా వేయలేదమ్మా.
వేయలేదు, ఏం చేయాలి? ఆ సరుకులు పంపించినాను, ఛీ, డబ్బులు తీసుకున్నామని పంపించినా, ఇంకా రాలే.
వాడు ఆడున్నాడు, వాడు ఊరిదక్కాడు, యా సందులో ఉన్నాడు, యా గేర్లో పండుకున్నాడు. వాడు ఎనిమిది మంది వాని కురిసినట్లమ్మా వాడు.
కరెక్టే. నిజమే పెద్దయ్యా, ఏం చేద్దాం ఇంకా, కట్టుకున్న పాపానికి ఏగి సావాల్సి ఏం చేద్దాం?
అదే వచ్చింది చూడు. ఆ చెరువులోకి పోయి ఆయన ఎనుగొడ్డ ఎట్లా బొర్లాడుతుందో అట్లా ఏడ బొర్లాడుతుంటున్నాడో ఏమో మళ్ళీ.
ఎడని పొరలాడి వస్తుంటారు, మర్చిపోయింటారు ఈడ రాలేదు.
మళ్ళీ అదే వచ్చింది తల్లి, నీ కర్మానికి చిక్కిన వాడు.
అబ్బా, ఏమే?
ఏంలే, రోంత పడి పడి నీ దగ్గరకు వస్తే ఏమన్నా కొంచెం దుడ్లుగిన ఏమన్నా చూస్తావేమో అని.
ఏడు చూస్తావప్పా, ఇప్పుడు పండుగ వచ్చింది, నాకే అంగడి సంత తెచ్చుకోవాలా, నీకు కూడా అంగడి ఉంది కదా.
ఉండాదిలే నా అంగిడి. ఆ అంగిడితో అదే చాక్లెట్లు బిస్కెట్లకి ఏమొస్తుందప్ప, దాని ఏటికి కొంపలో గుండాలు కూడా ఉడకదా. 1000 రూపాయలు ఏమన్నా ఉంటే చూడక, నా పెళ్ళాం ఒకటే కొట్టుకుంటుంది సరుకులు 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 అని.
కరెక్టేనప్పా, ఉండేకేం ఉండాయనుకో. యాడ అన్ని సరుకులు తెచ్చుకునేకే ఉండదు. ఆడ ఒక సరుకు లేకోకుంటే అప్పుడే నా పెండ్లాం అరుస్తది, ఏం సంత తేలేదు, ఇంకా తేలేదు, అంగడికి వాళ్ళు పోతారు అంటది.
నీకే అంగడి ఉండాది, నాకే అంగడి ఉండాది. కనుకే నా బాధ నీకు తెలుస్తుంది. అది నా పెళ్ళాం సరుకులు తేలా అనేసి ఊర్లో దారిలో పోయే ప్రతోనికి పోయేది, నా మొగుడు సరుకులు తేలే, నా కొంపలో సరుకులు తేలే అని ఊరంతా అది రికార్డింగ్ డాన్స్ పెట్టినట్టు పెట్టింటది. ఒక 1000 రూపాయలు ఇయ్యప్ప, ఈ పండుగ ఒకటి దాని అక్క ఎట్లా అట్లా దారి మళ్ళిస్తాను ఇది ఒకసారికి.
ఏమోనప్పా, ఎట్లెట్లా చేసేదనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఇదే రామాయణం ఉండేదప్పా, మాకు కూడా ఇదే రామాయణం ఇంట్లోనూ కూడా.
ఏదో పెద్ద మనసు చేసుకుని 1000 రూపాయలు ఇయ్యప్ప. నా పెళ్ళాం ఇంటికి పోతే గోడు కొట్టుకొని వస్తుంది, దాని రావిడి ఎక్కువైపోయింది నాకే.
యా సద్దినప్పా, యాదమ్మా, నా ఖర్చులు కొద్దా ఇస్తారా ఎవరన్నా?
ఈ రూపాయలప్పా, ఇంత ఏదో ఓలికి రావా, అది
యావ సుడి, సుడి, ఖర్చులు గిర్చులు ఇచ్చినావు, నువ్వు మర్చిపోద్దు మళ్ళా నాకే.
అప్పా దొడ్డప్పా, నువ్వు దేవుడు ఉన్నట్టప్పా, ఈ 1000 రూపాయలతో పండుగ గట్టెక్కించొస్తాను.
ఎట్లా చెయ్యి, చేసి మర్చిపోద్దు మళ్ళా నాకే.
లేదు బాపా, నీది పూల్లో పెట్టిస్తా బాపా.
అట్లాగే. అబ్బా. మరసంగా చేసుకో.
మీ అన్న నీకు కనిపిస్తున్నాడు అన్వేష్?
లేదు, కనపడలేదు వదిన.
పొద్దుననంగా సరుకులు డబ్బులు తెస్తాను పోయినాడు, ఇంతవరకు రాలేదు. ఏడనుంటే గిన తోలు అట్లా.
ఇంకా సరుకులు తేలేదు వదిన?
తేలేదప్ప, అందరూ అదే అడుగుతారు, తేలేదు.
అయ్యో, పెళ్ళాం పేడ కలుపుతుంది, నేను పోకపోతే నన్ను కొడుతుంది, జల్దీ పోతాను వదిన నేను.
పాపం, పోయిరా, పోయిరా, పో. ఛీ, పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అంటారు. నాకు దొరికినాడు ఒక దరిద్రుడు, ఇంతవరకు రాలేదు. ఏందండి పొద్దున్న పోయినారు, ఎక్కడ పోయినారు మీరు?
ఏంది సరుకులు తెచ్చాక డబ్బులు ఏమి ఉన్నాయి, చెట్లకు కాస్తున్నాయా? ఆడ ఈడ నాలుగు చోట్ల బుడకలాడి తీసుకొని రావాలా?
సర్లే, పద, పోదాం పా.
కాదు. ఏంది ఇంతలో బోరం సంచి తీసుకున్నావు?
కాదా, మన పండగ సరుకులు కొన్ని కొన్ని అయితే సరిపోతాయి. ఇదిగో లిస్ట్ రాస్తాను, చదువుకో.
చదువుకో.
కాదే, సరుకులు అంటే ఎవడైనా ఒక షీటీలో రాస్తాడు, నువ్వే బుక్ బుక్ రాసినావు.
నువ్వు చదువుకో ఫస్ట్.
ఈ గీత లేదు అప్పుడే గీసింటే కనీసం మన డబ్బా అంగిట్లో లెక్కలన్నా రాసుకుంటా అంటే. పదా.
నువ్వు అవన్నీ మాట్లాడదు కానీ ఫస్ట్ సరుకు చదువు. నువ్వు మళ్ళీ అడవేనికి ఊరికి అరుస్తావు. ఫస్ట్ చదువుకో ఇక్కడ.
పోతే చదువుతుందిరా, లేట్ అయింది లేట్ అయిందని కొట్టుకుంటున్నారా?
పదంతా. లేట్ అయింది.
ఏడు సత్తరా ఇప్పిస్తానా, ఏం కావాలంటే అదే. పండగంతా మన కొంపలను చేస్తావు కాదా? సరుకులన్నీ రాసినావా, ఏమన్నా మర్చిపోయినావా?
ఇదిగోండి చూడండి, అన్ని ఇంట్లో కావాల్సినవేనండి.
ఇదే అవునవునా, ఇదేందే కోడి గీతలన్నీ గీసినావా? అబ్బా, బియ్యము, మసూరా బియ్యము, బ్యాళ్ళు, పప్పు కాదా? ఆ చింతపండు ఏంది 3 కేజీలు రాసినావా?
కావద్దా అండి? చారు కాదా? చింతపండు చారు చేద్దా?
కాదా? నేను పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మా బిడ్డ చింతపండు చారు మేలగా కాస్తాదంటే నేను లొట్టలు వేసుకొని చింతపండు చారు చింతపండు చారు అని తింటే, ఇక పెళ్ళి అయినప్పటి నుంచి ఇంకా సచ్చేదాకా అదే చారే కింద కాస్తావా? అంత ఇంత రాసినావు చింతపండు.
చింతపండు చారు నేను ఫేవరెట్ కదండి మీకు, అట్లా మాట్లాడతారు.
అందుకే మన ఇంటికి ఎవడు రావటంలా, చారు తింటున్నాడు పారిపోతున్నాడు, చారు తింటున్నాడు పారిపోతున్నాడు.
సరే సర్లేండి, పండగ పూట ఎందుకు మాట్లాడతారు అట్లా.
చింతపండు చింతపండు అంటావు, నీకు కాలు కేజీ తెప్పించావు చింతపండు.
పోనీలేండి, ఒక కేజీ తెప్పించండి.
లేదురా. ఇదేంది ఇది పౌడరు?
4 డబ్బాలండి.
కాదా, పౌడర్ డబ్బాలు 4 ఎందుకు?
అంటే ఎండాకాలం కదండి, పౌడర్ వేసుకున్నట్టు లెప్పలు లెప్పలు ఊడి కింద పడుతుందండి, అందుకే కొంచెం దండిగా వేసుకుందామని.
కాదు, ఇంటికాడి ఆడనింత పొద్దున్నేసి పేడ నీళ్ళు చల్లిన రాదు నీ మకానికి.
ఇప్పుడు ఎండ చూడండి, నా పౌడర్ అంతా ఊడిపోతుంది.
నీ మకానికైతే ఇంకా రాత్రి పగులు ఒకటే రప్ప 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 అని తిక్కి తిక్కి పెడతాంటావు.
మళ్ళీ లేకపోతే ఆ పక్కింటి దానికంటే నేను అందరికి కనిపించద్దా? పెద్ద పడాయి పడుతుంది తెలుసా అది, పెద్ద దానికి ఎత్తగిన శాండిల్ పౌడర్ వేసుకుని భలే ఓవర్ యాక్షన్ చేస్తా ఉంటుంది అది. దానికంటే నేను అందరికి కనిపించాలా?
చూడు, అది ఏమన్నా సాయని నేను నువ్వు చూసుకో. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదా. పౌడర్ డబ్బాలు 4 4 డబ్బాలు రాశారా నీ మకానికి?
పదండి, నా గ్లామర్ తగ్గుతుంది, ఎండ ఉంది.
ఏం తెచ్చాడు ఊరినే చిన్నది పాన్స్ పౌడర్ 5 రూపాయల డబ్బా కొనుక్కో.
పెద్దదన్నా కొనండి కొంచెం.
ఇప్పుడు మేకప్ వేసుకొని ఏమన్నా ఇండియా పందానికి పై కుస్తీని పడతావాడా?
రండి చాలుగా.
రాసి పెట్టినావు. ఇది ఆట తాట ముందు తగిలికినట్టు తగిలికింది నాకే. కాదే, ఏంది ఇది?
కౌజరు
ట్రౌజరు 32 సైజ్ అన్నావు, నాది చూస్తే 46కి తగ్గలేదు ఏడా కూడా. ఈ 32 ఎవనికి ట్రౌజరు?
మా నాయనకి.
కాదా, నాకేమన్నా ఒకటి రాసినావా ఏడన్నా?
మర్చిపోయినానండి.
అవునవునా, కాదే, కాటికి కాల్చాపే మీ నాయనకి ట్రౌజర్ వేపించి ఏమన్నా చూడల్లా తెల్లార్లని ఊరేగింపుకిని పెడతావా?
ఊరుకోండి చాలు కానీ పాపం మా నాన్న ట్రౌజర్ కొనుక్క 2 ఏళ్ళు అయిందండి. ఇవి కొనిస్తే ఏమైతుంది పండక్కి, ఉగాది పండక్కి?
కట్టుకున్నానికి కాకి బండి అంతా కూడా లేదు కానీ మీ నాయన అంటే ఓ పొడుచుకొని వచ్చినావు.
ఏదో మీకు చింతపండు చారు చేస్తాను కదా సార్. అమ్మయ్యా.
నీ షారు గురించి వచ్చినావు అనుకో చెప్తున్నా చూడు.
కాదా? ఇదేంది, నైటీనా, కోట్రా, బుడ్డీనా?
నైటీ అండి, రాత్రిపూట వేసుకుంటానండి. సీరియల్లో వేసుకుంటారు కదా, నేను కూడా వేసుకుంటాను.
కాదే, మనం ఇప్పుడు పండగ సరుకులు తెచ్చేకి పోతున్నామా, లేదంటే నీ ముస్తాబుకి ఏమన్నా ఎనగొట్టుని రెడీ చేసినట్టు చేసే పోతున్నామా?
పండక్కి ముస్తాబ్ అవుతానండి.
మరి అంటే దీంట్లో ఏమున్నాయి అన్ని? నీ మకానికి ఒకటే పౌడర్ డబ్బాలు, ఆ దిక్కుమాలిన చింతపండు చారు, మీ నాయనకి సర్ది కట్టించేవి, ఇవే నీకు సరుకులు అంటే?
ఇంగో, పండగంటే అన్ని ఉండాలి కదండి.
మీ నాయనకేమో అంతలా టౌజర్ రాసినావు, మొగునికి కనీసము బనీన్ బట్ట రాసినావా?
బనీన్ రాస్తాలేండి ఇప్పుడు.
రాస్తా, ఇప్పుడు రాస్తావా?
ఇప్పుడు రాస్తా.
నీ కోడి గీతలు గెలికేదంతా. కాలు
అయ్యయ్యో, వద్దులేండి, నాకు నైటీ వద్దులేండి. ఏమండి?
ఈ సరుకులు వద్దు, నువ్వు వద్దు.
ఇదిగో, ఏం వద్దులేండి, ఇదిగో, ఓలిగాను, ఓలిగి రవ్వను, బెల్లం తెచ్చుకుందాం. ఏం వద్దులే. ఆ?
అంతే.
అంతే. ఇదిగో, అంతగా కొనియాలనిపిస్తే పౌడర్ డబ్బాతో పాటు లిప్స్టిక్ కొనిస్తారా? కోపడకండి మీరు.
అక్క, ఎన్నిసార్లు చెప్తున్నా, మళ్ళీ ఆడింది ఆడ. ఏమే, ఈ పండగ నుంచి వచ్చే పండుగ వరకు నీ మఖం నాకు చూపించినావనుకో, నేను కాశీలోకి పోయి పూసలు అమ్ముకుంటా. పో, దాటు, దాటు.
నేను మా ఆయనకు పిచ్చి పట్టేంత సరుకులు లిస్ట్ రాస్తున్నానా? ఈసారి పండగ కొండెక్కినట్టే పిచ్చోడు అరుచుకుంటూ అరుచుకుంటూ పోతున్నాడు.
Hi friends.
Hi friends, అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి, మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ. పండగ బాగా చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ ఉగాది నుంచి మీ ఇంట్లో దీపాల్లాగా మీ జీవితం అంతా వెలిగిపోవాలని, అందరూ మంచిగా ఓ రెండు కుప్పల బంగారంతా సంపాదించుకొని బాగుండాలని కోరుకుంటూ, మా వీడియో చూసి నవ్వండి, 10 మంది పంచుకోండి. డబ్బులు సంపాదించకపోతే బాధపడద్దండి, ఆరోగ్యం బాగుంటది. ఆరోగ్యానికి మించిన డబ్బు ఏంది లేదు.
ఆరోగ్యమే మహాభాగ్యం.
నాకు మాత్రము నాలుగు ఓలిగలు కావాలా.
ఓలిగలు పంపించండి.
పెద్దమ్మకు చెప్తాను, నాలుగు పరక ముద్దలు పంపిస్తుంది. యబ్బ కమ్మ తింటాడు. Okay, my dear friends.
Bye.
Bye.